Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. Khammam Gandhi Chowk వరప్రదాత షిర్డీ సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా రెండో రోజు సాయి భజన మండలి ఆధ్వర్యంలో నగర సంకీర్తన, గణపతి పూజ, మండపారాధన, సాయినాథునికి తేనె నెయ్యితో అభిషేకం, అష్టలక్ష్మి హోమం అత్యంత నియమనిష్టలతో నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి భజన మండలి అధ్యక్షులు గన్నవరపు నాగేశ్వరరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. పది రోజుల పాటు నిర్వహించనున్న ఈ వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వివరించారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని మందిరం అధ్యక్షులు వేములపల్లి వెంకటేశ్వరరావు కోరారు. వేడుకలను మందిరం కార్యవర్గ సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
ఈరోజు గురు పౌర్ణమిలో రెండవ రోజు సందర్భంగా శుక్రవారం రోజు ఉదయం ఐదు గంటలకు సత్యసాయి సేవా సమితి ఖమ్మం వారి నగర సంకీర్తన చాలా చక్కగా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు బాబావారికి పాలాభిషేకం, పెరుగాభిషేకం తర్వాత తేనె నేతితోటి ఈరోజు అభిషేకాలు జరుగుతున్నాయి. వచ్చిన భక్తు భక్తులందరూ కూడా చక్కగా వారి యొక్క స్వహస్తాలతోటి తేనె అభిషేకంలో, నెయ్యి అభిషేకంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా పదిన్నర గంటలకు లక్ష్మీ గణపతి హోమం, మధ్యాహ్నం భజన కార్యక్రమం, దాతలకు సన్మాన కార్యక్రమం, సాయంత్రం మళ్ళీ ఆరున్నర నుంచి ఏడున్నర దాకా సత్యసాయి సేవా సమితి వారి భజన కార్యక్రమం, తర్వాత హారతులు, చక్కటి ప్రోగ్రామ్స్ ఈరోజు కూడా కలవు. కాబట్టి భక్తులందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని సాయినాథుని కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు గన్నవరపు నాగేశ్వరరావు, సాయి భజన మండలి, వరప్రదాత షిరిడి సాయి టెంపుల్, ఖమ్మం.
కృష్ణానదిలో జలకమాడి కాళ్ళకు పారాన్ని పెట్టి, కృష్ణానదిలో జలకమా కాళ్ళకు పారాన్ని పెట్టి, ముఖమంతా పసుపుతో ఎర్రాని బొట్టు పెట్టి, ముఖమంతా పసుపుతో ఎర్రాని బొట్టు, అలుగు గజ్జలు కట్టుకొని కనక కాటుక పెట్టుకొని, అలుగు గజ్జలు కట్టుకొని కనక కాటుక పెట్టుకొని, పట్టు చీరే కట్టుకొని సదాశివ అంటూ అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే బెజవాడ దుర్గా భవానీ వచ్చిందే. భక్తులను మహర్షివి నీవే, మధురగుణమైన మహర్షివి నీవే, మధురగుణమత మహర్షివి నీవే, మధురగుణమైన మహర్షివి దండాల మా చెల్లివి నీవే, కదలవచ్చ కాళికమని దండాల మా చెల్లివి నీవే, కదలవచ్చ కాళికమని చేతికి గాజులు వేసుకుని చేతుల త్రిశూలం పట్టుకుని, చేతికి గాజులు వేసుకుని చేతుల త్రిశూలం పట్టుకుని.
సంవత్సరే దక్షిణాయనే ఆషాఢమాసే శుక్లపక్షే అద్య షష్ట్యాం శుభదితో వాసరః వాసరస్త్వద్య శుభవాసరే శుభనక్షత్రే.
వస్తే మీరు కాబట్టి దయచేసి వరుసలో సింగిల్ లైన్ పాటించండి. దయచేసి ఈ రోజు వచ్చి ఈ కార్యక్రమం వరుస క్రమంలో రావాలి ప్లీజ్. దయచేసి వరుస క్రమంలో ప్లీజ్. ఆలయ మర్యాదను కాపాడండి, ఆలయ మర్యాదను కాపాడండి. దయచేసి ఆలయ మర్యాదను కాపాడండి. ప్రశాంతంగా బాబా ఆలయం అంటేనే ప్రశాంతత. ప్రశాంతతతో చేయండి ఈ కార్యక్రమాన్ని, మీ యొక్క కోరికలు నెరవేర్చుకోండి. సాయిబాబా మందిరం అంటేనే ఇది మందిరం.